నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే అయితే ఉంటుందండి. మనకి వీళ్ళకి వచ్చేసి 3 బ్రాంచెస్ ఉన్నాయండి. ఒకటి దిల్సుఖ్ నగర్, ఒకటి Kothapet, ఇంకోటి వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో కూడా ఒక బ్రాంచ్ ఉందండి. సో వీళ్ళ దగ్గర అయితే శారీస్ చాలా చాలా సూపర్గా ఉంటాయి. అది ఆల్రెడీ ఇంతకుముందు మన వీడియోస్లో చూసామండి. అండ్ ఈ రోజు వచ్చేసి కొత్త కలెక్షన్ వచ్చిందండి. సో ఆ కలెక్షన్ ఏంటనేది ఇవాళ వీడియోలో చూద్దామండి. ఈ రోజు వచ్చేసి batik cotton sarees, Maheshwari silk, crush pattu, tissue sarees with mirror work, fancy tussar sarees, fancy Gadwal with Kanchi border sarees అయితే చూడబోతున్నామండి. సో వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాము. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ శారీస్ అయితే సూపర్ సూపర్గా ఉండబోతున్నాయండి. వీడియో అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీళ్ళ షాప్ వచ్చేసి మనము షాప్ని విజిట్ చేస్తే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చండి. లేదంటే మనం ఇప్పుడు చూసే వీడియోలో నుంచి కూడా మనకి ఏమన్నా శారీస్ నచ్చితే కనుక స్క్రీన్ మీద ఒక నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుందండి, పైన Mk Collections అని. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసినా సరే, నా సజెషన్ ఏంటంటే షాప్ని విజిట్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఎందుకంటే మనం ఒక వీడియోలో శారీస్ అయితే అన్నీ చూపించలేమండి. ఇప్పుడు చూపిస్తున్న కలెక్షన్ కూడా జస్ట్ కొన్ని కలెక్షన్సేనండి. సో వీడియోలోకి వెళ్ళిపోదామండి, లేట్ చేయకుండా. శారీస్ అయితే చాలా సూపర్గా ఉంటున్నాయి.
నమస్తే అండి, welcome to MK collections. ఇవాళ అయితే మనకు బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్లో వచ్చినటువంటి వెరైటీ అండి. ఎలాగో మనకు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి కొద్దిగా హ్యాండ్లూమ్ స్టైల్లో మనకు కాటన్ ఫీల్డ్లో ఉండేటువంటి వెరైటీ అండ్ వచ్చేసి మనకు బాతిక్ కాటన్ అండ్ వచ్చేసి మనకు ప్యూర్ మనకేంటంటే మహేశ్వరి సిల్క్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండ్ క్రష్ పట్టు అండ్ వచ్చేసి మనకి ఏంటంటే టిష్యూ మీద మనకు విత్ మిర్రర్ వర్క్ ఇలా న్యూగా మనకు డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ అండి. అండ్ వచ్చేసి మనకు ఫ్యాన్సీ గద్వాల్లో విత్ కంచి బోర్డర్స్తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండ్ వచ్చేసి మనకు తస్సర్ అండి. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ తస్సర్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ అన్నీ కూడా మన ఎంకే కలెక్షన్స్లో ఈ వీడియోలో అయితే మనం పరిచయం చేస్తున్నాం. స్టోర్ యొక్క అడ్రస్ దిల్సుఖ్ నగర్ సిటీ బస్ స్టాప్కు బ్యాక్ సైడే ఉంటుంది. మరొక store Kothapet Victoria Memorial metro station పక్కనే Narsimhapuri colony కమాన్ ఉంటుంది. కమాన్ లేక్ ఎంటర్ అవ్వంగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇంకొక స్టోర్ వచ్చేసి శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ అండి. షాప్ నెంబర్ 150లో కూడా మనకు మరొక షాప్ కూడా అవైలబుల్లో ఉంటుంది. అన్నీ కూడా మీకు అన్ని రేంజెస్లో స్టాక్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఇక వీడియోలో మనం వాళ్ళ వెరైటీ చూద్దాం.
శారీ అండి. మంచి బ్యూటిఫుల్ మస్రైజ్ కాటన్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి విత్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ. మొత్తం కూడా మనకి ఏంటంటే కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ స్టైల్లో మనకు డిజైన్ చేసినటువంటి కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా రెడ్ కలర్ కాంబినేషన్తో మనకు బ్యూటిఫుల్ అయినటువంటి పళ్ళు. అండ్ వచ్చేసి మనకు శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ రెడ్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వీవింగ్ స్టైల్తో మనకు బ్లౌజ్ ఉంటుంది. సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా చాలా బాగుంటుంది. కాస్ట్ అంతా కూడా మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. ఓన్లీ మనకు 1300 రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ మరొక వెరైటీ. నెక్స్ట్ వెరైటీ కూడా మనకి ఏంటంటే మంచి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి ఏంటంటే బ్రైట్ పింక్ కలర్ షేడ్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలాగా బ్రైట్ పింక్ కలర్ కాంబినేషన్కి మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ స్టైల్లో ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు, బ్లౌజ్. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకు హ్యాండ్లూమ్లో వస్తుంది కాబట్టి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1200 రూపీస్లో అవైలబుల్లో ఉంది. మరొక కలర్ కాంబినేషన్ మంచి లావెండర్ కలర్ షేడ్ అండి. చాలా బాగుంది శారీ. ఈ విధంగా ఉంటుంది. ఓవరాల్ లుక్ అంతా కూడా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1200 రూపీస్ అండి. బ్యూటిఫుల్ అయినటువంటి వెరైటీ. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి హ్యాండ్లూమ్లో మనకు బాతిక్ వెరైటీ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. శారీ అంతా కూడా మనకి ఇలాగా బాతిక్ ప్రింటెడ్ స్టైల్లో మనకు శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ అయితే మనకు డిజైన్ తీసుకున్నాం. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా 1 మీటర్ పళ్ళు ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ బాతిక్ స్టైల్లో చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎందుకంటే తస్సర్ స్టైల్ లాగా చాలా బాగుంటుంది. కాంబినేషన్ కూడా మనకు మంచి బ్యూటిఫుల్ కాంబినేషన్. ఇందులో వచ్చేటువంటి కలర్ షేడ్స్ కూడా మనకు చాలా బాగుంటాయండి. ఎందుకంటే మనకు ఎలాగో నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కాబట్టి మంచి బ్యూటిఫుల్గా ఉంటాయి కలర్ కాంబినేషన్స్. మంచి డార్క్ నావీ బ్లూ అండి. మరొక కలర్ బ్లూకి పర్పుల్ అండి, ఇది కూడా బాగుంటుంది కాంబినేషన్. అన్నీ కూడా మనకు different different of designs combinations అండి, చాలా బాగున్నాయి. రేంజ్ అంతా కూడా మనకు వచ్చేసి మనకు ఓన్లీ 980 రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. చాలా బాగుంది. మరో కలర్, ఇంకొక కలర్ మంచి గ్రీన్ అండి, పాచి గ్రీన్. ఇది వచ్చేసి రెడ్ కలర్ షేడ్. టోటల్గా 9 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 980 రూపీస్ అండి. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకు మరో బ్యూటిఫుల్ వెరైటీ, మనకు ఫ్యాన్సీలో మనకు తస్సర్లో వచ్చినటువంటి వెరైటీ అండి. డిజిటల్ ప్రింట్ శారీ అయితే చాలా బాగుంటుంది. మొత్తం కూడా మనకి ఈ విధంగా ఫ్లోరల్ ప్రింటెడ్ స్టైల్తో మనకు శారీ అనేది హైలైట్గా తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా చాలా బాగుందండి. మొత్తం కూడా మనకు లుక్ వైజ్ అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ పళ్ళు, శారీలో వచ్చేటువంటి బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ లుక్ వస్తుంది. ఇది కూడా మనకు ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు మంచి తస్సర్ ఫ్యాబ్రిక్ అండి, జూట్ తస్సర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు వాషబుల్ అయినటువంటి ఫ్యాబ్రిక్. మంచి గ్రేకి గ్రీన్ కలర్ షేడ్ అండి, పెసర గ్రీన్, చాలా బాగుంది కలర్. ఎమరాల్డ్ గ్రీన్ కలర్, మంచి మస్టర్డ్ ఎల్లో. టోటల్గా 5 కలర్స్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1150 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలెక్షన్ అండి. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ ప్యాటర్న్, ఇది వచ్చేసి మనకు టిష్యూ ఫ్యాబ్రిక్ మీద మిర్రర్ వర్క్ అండి. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్లో నడిచేటువంటి వెరైటీ.
శారీ అంతా కూడా మనకి ఇలాగా మంచి టిష్యూ మీద మిర్రర్ వర్క్తో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం కూడా మనకి ఈ విధంగా ఆల్ ఓవర్ అయితే మనకు హైలైట్గా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు మిడిల్లో వచ్చేటువంటి థ్రెడ్ వీవింగ్ అంతా కూడా మనకి ఈ విధంగా కంప్లీట్ ఎంబ్రాయిడరీతో వస్తుందండి. పళ్ళు శారీలో మనకు బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా టిష్యూ లైన్స్తో మనకు బ్లౌజ్ ఉంటుంది. కొద్దిగా కాంట్రాస్ట్ ఇలా మనం ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుందండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 2000 రూపీస్లో ఈ బ్యూటిఫుల్ శారీ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ మరొక వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకు క్రష్ టిష్యూ పట్టు అండి. చాలా బాగుంది ఇది కూడా. అన్నీ కూడా న్యూ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. శారీ అంతా కూడా మనకి ఇలాగా మస్టర్డ్ ఎల్లోకి విత్ మనకు వచ్చేసి మీనా వర్క్తో వస్తుంది శారీ అంతా కూడా. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. అన్నీ కూడా మనకు మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ప్రైస్ అంతా కూడా మనకు ఓన్లీ 2080 రూపీస్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అన్నీ. నెక్స్ట్ వెరైటీ అండి. నెక్స్ట్ వెరైటీ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ అయినటువంటి వెరైటీ. మంచి మహేశ్వరి సిల్క్లో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ. ఇది కూడా మనకు హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అండి. సాఫ్ట్ ఉంటుంది మనకు శారీ అంతా కూడా మనకు బ్యూటిఫుల్గా ఉంది. ఆల్ ఓవర్ అంతా కూడా ఈ విధంగా బుటీస్, ఇది క్రీపర్ వర్క్ అండి. పళ్ళు, బ్లౌజ్ బ్రొకెట్ బ్లౌజ్, ప్యూర్ కాన్సెప్ట్లో వస్తుంది. మెయిన్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. మరొక కలర్, షేడ్స్ అన్ని డిఫరెంట్ షేడ్స్ అండి. ఇవన్నీ కాంబినేషన్స్. సరే, కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 2250 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి కాంబినేషన్స్ అన్నీ కూడా. నెక్స్ట్ వెరైటీ అంతా కూడా మనకి ఏంటంటే హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ అండి. ఈ వెరైటీ కూడా మనకు చాలా బాగుంటుంది. మెయిన్ వచ్చేసి మనకు హ్యాండ్లూమ్ వెరైటీ.
శారీ చూడండి ఎంత బాగుందో. శారీ అంతా కూడా మనకి ఇలాగా ఇక్కత్ స్టైల్లో మనకు ఒక టెంపుల్ బార్డర్ లాగా మనకు ఇది వచ్చేసి మనకు థ్రెడ్ అంతా కూడా వీవింగ్లో మనకు డిజైన్ తీసుకున్నామండి. ప్యూర్ మస్రైజ్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ మస్రైజ్ కాటన్ ఇది. శారీ అంతా కూడా ఇలాగా ప్లెయిన్ వస్తుంది. బాగుంటుందండి. లుక్ వైజ్ అయితే మనకు సూపర్గా ఉంటుంది. హ్యాండ్లూమ్ ఐటమ్ కదా. రేంజ్ వైజ్ కూడా మనకి ఏంటంటే హోల్సేల్ ప్రైస్ అండి. మనకు ఓన్లీ 1100 రూపీస్లో ఈ శారీ అయితే అవైలబుల్లో ఉంది. ఇంత తక్కువ ప్రైస్కి అయితే మనకు మార్కెట్లో ఎక్కడా రాదండి. ప్యూర్ మనకు హ్యాండ్లూమ్లో వచ్చేటువంటి వెరైటీ. చూడండి కలర్ ఎంత బాగుందో. ప్రతి కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా. ఇవన్నీ కూడా మనకు 1100 పడుతుందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది mercerise handloom cotton. Next variety కూడా మనకి ఏంటంటే మంచి మస్రైజ్ కాటన్లోనే మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. అలా వస్తుంది శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ అయితే ఈ విధంగా అంతా కూడా వీవింగ్ స్టైల్లో వస్తుందండి. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1100 పడుతుంది. వీటి కాస్ట్ ఓన్లీ 1100 పడుతుందండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు gadwal అండి, ఫ్యాన్సీ gadwal పట్టు. మన ఎంకే కలెక్షన్స్లో ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటాయండి. Different different of designs, quantity కూడా మనకు అవైలబుల్లో ఉంటుంది. ఫ్యాన్సీ gadwal పట్టు అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి లెంతీ బోర్డర్స్తో మనకు రిచ్ పళ్ళుతో శారీ అనేది హైలైట్గా తీసుకున్నాం. Colour combination, blouse only 3200 rupees అండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తాము. బల్క్గా మీకు ఏదన్నా హోల్సేల్గా మీకు బల్క్ ఆఫ్ శారీస్ కావాలన్నా కూడా సేలింగ్ పర్పస్ అనేది కూడా మన దగ్గర సప్లై ఉంటుంది. కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్క శారీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ అయినటువంటి కలర్ షేడ్స్ అండి. మీకు చాలా బాగుంటాయి. ఏంటంటే పట్టు లెహెంగాస్ కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో కాబట్టి. చూడండి ఎంత బాగుందో. Black and red colour, green, coffee brown అండి, గ్రేకి పింక్ అండి, పెసర గ్రీన్, ఆఫ్ వైట్ పర్పుల్ అండి. Super trending combination. ఇలాగా different different of colour shades అండి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మస్క్ మెలన్ కలర్ షేడ్ అండి ఇది, చాలా బాగుంటుంది కలర్. ఆఫ్ వైట్కు మెరూన్ కాంబినేషన్, లైట్ సపోటా కలర్కి పర్పుల్ అండి, లావెండర్ విత్ బ్లూ. Gadwal పట్టులో కూడా ఇన్ని కాంబినేషన్స్ రావండి, అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి వీటిలో.
ఏ శారీ అయినా కూడా ఓన్లీ 3200 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మనం జస్ట్ శాంపిల్స్ అండి. గద్వాల్ కాటన్ ఉంటుంది, మస్రైజ్ కాటన్ ఉంటుంది, మనకు బెనారస్ ఫ్యాన్సీలో ఉంటాయి. అన్నీ కూడా మీకు 350 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే పట్టు శారీస్ వరకు కూడా మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనేది అవైలబుల్లో ఉంటాయి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచెస్ని విజిట్ చేయండి. ఇంకా different different of collections and models అనేది చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. స్టోర్ యొక్క అడ్రస్ దిల్సుఖ్ నగర్ సిటీ బస్ స్టాప్కు బ్యాక్ సైడే ఉంటుంది. మరొక store Kothapet Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది. కమాన్ లేక్ ఎంటర్ అవుతాని స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. మరొక స్టోర్ శ్రీ లక్ష్మీ వైట్ హౌస్ అండి. షాప్ నెంబర్ 150లో మరొక షాప్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇది వాళ్ళ ఎంకే కలెక్షన్స్ బ్యూటిఫుల్ ఎపిసోడ్. మరో లేటెస్ట్ అండ్ ట్రెండీ కలెక్షన్తో మళ్ళీ ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.